ఇంకొక ప్రశ్న, చెడు కర్మలు చేసేవారందరూ వచ్చే జన్మలో ఏ విధంగా పుడతారు? కానీ కర్మఫలాలు అయితే అనుభవిస్తారు. అంటే దాని యొక్క ఇంటర్నల్గా దేన్ని బేస్ చేసుకొని ఎలాంటి జీవితాలు వస్తాయనేది శాస్త్రాల్లో చదివిన ప్రకారం ఆ కర్మలు చేస్తే వారి పితృదేవతలు ఎవరైతే దేవతలు దేవతలు ఉన్నారో వారందరూ వారికి ఎలాంటి జన్మలు ఇస్తారనేది అది పాయింట్ ఆఫ్ టైంలో చనిపోయిన తర్వాత ఉన్నటువంటి సిద్ధాంతం అన్నమాట. అయితే నేను చెప్పేది ఏంటంటే, భగవంతుడి దృష్టి నుంచి తప్పించుకోవడం కుదరదు. తప్పు చేసిన వాడు శిక్ష అనుభవించి తీరాల్సిందే. అందుకని ఈ అధికారం ఉన్నటువంటి ఎవరైతే అధికార యంత్రాంగం ముఖ్యంగా తప్పులు చేసేది ఎక్కువగా ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, రాష్ట్రపతులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎస్పీలు, కలెక్టర్లు, గవర్నర్లు, ఇలాంటి మెయిన్ క్యాడర్స్ ఎవరైతే ఉన్నారో వీరందరికీ నేను చెప్పేటువంటి ఒక విన్నపం ఏంటంటే, ఇప్పటివరకు జరిగింది ఏంటో వదిలేసేయండి. ఇక మీదట సమాజం పట్ల మనందరం వినయంతో, విధేయతతో ఉండాలి, నడుచుకోవాలి, శ్రద్ధ ఉండాలి, సమాజం పట్ల శ్రద్ధ ఉండాలి. మీరు చేసే ఏ కర్మలైనా సరే మీరు గత జన్మలో మీరు చేసినటువంటి పుణ్యం వల్ల ఈ జన్మలో ఉన్నతమైన హోదా వచ్చింది, అది మర్చిపోవద్దు. మళ్ళీ మీరు ఈ జన్మలో ఉత్తమమైనటువంటి కార్యక్రమాలు చేస్తే వచ్చే జన్మ కూడా హుందాగా బతకచ్చు. ధ్యానం అనేది ఉంటే ఈ జీవితమే లాస్ట్. ధ్యానం లేకపోతే మళ్ళీ మీరు ఇలాంటి మంచి కర్మలు చేసుకుంటే మంచి జీవితం వస్తుంది. ఇరవై రెండు సంవత్సరాల క్రితం నేను హిమాలయాస్లో ధ్యానం చేస్తున్న సమయంలో మా గురుగారు ఒక అరవై మంది మొత్తం కలిసి మేము కేదార్నాథ్ ఇవన్నీ నడుచుకుంటూ వెళ్తున్నాము. ఆ సమయంలో ఏం జరిగిందంటే, ఒక కుక్క వెళ్తూ ఉంది ముందు పక్క. అది మా గురుగారు చుట్టే తిరుగుతూ ఉంది. ఏంటి ఇది ఆయన చుట్టే తిరుగుతుంది, ఎంతమంది ఉన్నాము, కనీసం ఎవరి మీద కూడా అది కరవటం కానీ అలాంటిది ఏమీ చేయటం లేదు. పైగా గురుగారి చూస్తూ ఒక ఆప్యాయంగా తననే ఫాలో అవుతుంది. దాదాపుగా పదిహేను కిలోమీటర్లు అది తనను ఫాలో అయిన తర్వాత గురుగారు అక్కడ కూర్చొని దాంతో ఏదో మాట్లాడుతున్నారు. ఆ తర్వాత గురుగారు ఏమైంది, ఏంటి అట్లా ఏంటి అంటే, పోయిన జన్మలో ఆ కుక్కకు సంబంధించినటువంటి వ్యక్తి ఎస్పీగా వర్క్ చేశాడు, ఎన్నో చెడ్డ కర్మలు చేశాడు, అందువల్ల కుక్క రూపంలో పుట్టాడు అని చెప్పి. ఎంత పాపం చేశారో చూశారా? అందువల్ల మీరు చేసే పనులను బట్టి మీ కర్మలు అనేవి మీ యొక్క మళ్ళీ తిరిగి రీబర్త్ జరిగేటప్పుడు మాత్రం దరిద్రమైనటువంటివి, అసలు చెత్త జీవితంలో చేయాల్సి వస్తుంది. అందుకని అధికార అధికారం ఉన్నటువంటి వారు అహాన్ని పక్కన పెట్టేసి చేసే పనిని శ్రద్ధగా, భగవంతుడు మీకు ఒక అధికారం ఇచ్చాడని, భగవంతుడే స్వయంగా మీకు అధికారం ఇచ్చాడని స్పృహ ఉండి మీరు సమాజం పట్ల శ్రద్ధతో ఉంటే వచ్చే జన్మ ఉత్తమంగా జీవించవచ్చు, అర్థవంతమైన జీవితాన్ని చేయొచ్చు. అందుకని అధికారంలో ఉన్నటువంటి ఎవరైనా సరే అహాన్ని పక్కన పెట్టండి. ఈ ఎంఆర్ఓ ఉన్నాడు, కళ్ళు ఎగరేస్తుంటాడు, వెళ్తే ఏదైనా సర్టిఫికేట్ అడిగాం కళ్ళు ఎగరేస్తుంటాడు, ఎక్కడ ఉంటావు, ఎవరు నువ్వు, ఏంటి అది, ఏమంత అహం, ఏముంది నీది ఈ ప్రపంచంలో? నీరు భగవంతుడు ఇచ్చాడు, భూమి భగవంతుడు ఇచ్చాడు, గాలి భగవంతుడు ఇచ్చాడు, చెట్లు భగవంతుడు ఇచ్చాడు, ప్రకృతి భగవంతుడు ఇచ్చాడు. ఏముంది నీది అంత మురిసిపడడానికి? ఎట్టి పరిస్థితుల్లో తప్పు చేయకండి. మీ అందరికీ ఎవరైతే తప్పులు చేస్తున్నారో వాళ్ళందరికీ ఖచ్చితంగా పనిష్మెంట్లు ఉంటాయి. భగవంతుడి దృష్టి నుంచి తప్పించుకోవడం అనేది జరగదు. అందుకని భగ మనం సమాజం పట్ల శ్రద్ధ వహించాలి. మనకు బాధ్యత ఉంది. ఎవరికి ఎవరు ఆ బాధ్యతలు తప్పు చేయకుండా నిజాయితీగా బతకాలి. ఒకవేళ మనం తీసుకున్నటువంటి ఆలోచనలో ఎప్పుడైనా పొరపాటు జరిగి మొత్తం కుటుంబం పైన దాన్ని ఎఫెక్ట్ పడితే మళ్ళీ సర్దిద్దుకునే ఏర్పాటును చేయాలి. అప్పుడే మీరు కర్మఫలం చక్రం నుంచి బయటపడతారు. లేదంటే దారుణమైనటువంటి దరిద్రమైనటువంటి జీవితాలు తీసుకోవాల్సి వస్తుంది. పాము, పందులు, నక్కలు ఇలాంటి జీవితాలు తీసుకోవాల్సి వస్తుంది. జంతు జీవితాలు తీసుకోవాల్సి వస్తుంది. అందుకని మిత్రులారా, ప్రధానమంత్రులు కానీ, ముఖ్యమంత్రులు కానీ, కలెక్టర్లు కానీ, ఇంకా ఈ స్టాంప్ ప్యాడ్ ఎక్కువగా ఉన్నటువంటి వారంతా, అంటే ఎవరైతే అధికారం ఉండి చలామణి చేయడానికి వాళ్ళ చేతిలో అధికారం ఉంటుందో వారందరూ అతి ముఖ్యంగా శ్రద్ధగా ఉండాలి. కర్మలు పోగు చేసుకోవద్దు. చేసే పని శ్రద్ధ చేయండి, శ్రద్ధగా చేయండి, ప్రశాంతంగా చేయండి. మీకు భగవంతుడు భోజనం ఇచ్చాడు, అధికారం ఇచ్చాడు, డబ్బు ఇచ్చాడు, సంపదలు ఇచ్చాడు, ఐశ్వర్యాన్ని ఇచ్చాడు, సొసైటీలో మంచి పరువు ప్రతిష్టలు ఇచ్చాడు. మిడిమిడి జ్ఞానంతో సరైన అవగాహన లేకుండా ఎటువంటి పరిస్థితుల్లోనూ తప్పులు చేయకండి. భగవంతుడి దృష్టి నుంచి తప్పించుకోవటం జరగని పని.
ప్రతి ఒక్కటి ఆకాశిక్ రికార్డ్స్లో రికార్డ్ అవుతుంటుంది. ఆ రికార్డ్స్ని బట్టి మళ్ళీ మీకు జన్మలు ఉంటాయి. అందుకని శ్రద్ధ వహించండి మిత్రులారా. చిన్న స్థాయి వారిని కూడా గౌరవించండి. పోలీస్ డిపార్ట్మెంట్ ఎక్స్క్లూజివ్, సమాజం పట్ల విపరీతమైనటువంటి ఒక వ్యతిరేకమైన భావంతో పనిచేస్తుంటారు. ఇలాంటి వారందరూ కూడా ఎడ్యుకేట్ అయ్యి మనం ఈ భూమి మీదకి టెంపరీ కోసం వచ్చాము, మనం ఏదో చేయడానికి వచ్చాము, ఇక్కడ సమాజంలో సేవ చేయడానికి వచ్చాము, దానివల్ల మన కర్మలు దగ్ధం చేసుకోవడానికి వచ్చాము, కానీ ఇక్కడ మళ్ళీ మాయలో ఇరుక్కుపోతున్నాము అనే స్పృహ కలిగి ఎప్పటికప్పుడు మిమ్మల్ని మీరు తెలుసుకుంటూ రియలైజేషన్ అయ్యి ఇక మీదట ఒక నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయాన్ని బట్టి ఎవరిని ఎక్కడ ఏ విధమైనటువంటి ఇబ్బందులకు గురి చేయకుండా, మీ వైపు నుంచి సమాజంలో తప్పు జరగకుండా మహిమతోటి జీవించాలని కోరుకుంటున్నాను. లోకా సంస్థ సుఖినో భవంతు. సర్వం ఖల్విదం బ్రహ్మ. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.